శాసనసభ మాజీ స్పీకర్ బాన్సువాడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో సీఎం revanth reddy భేటీ అయ్యారు. revanth reddy స్వయంగా పోచారం నివాసానికి వెళ్లారు. సీఎం రేవంత్ వెంట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డిని congrss పార్టీలోకి రావాలని revanth reddy ఆహ్వానించారు. కాగా బీఆర్ఎస్ హయాంలో పోచారం స్పీకర్గా పనిచేశారు. శాసనసభ మాజీ స్పీకర్ బాన్సువాడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో సీఎం revanth reddy భేటీ అయ్యారు. revanth reddy స్వయంగా పోచారం నివాసానికి వెళ్లారు. సీఎం రేవంత్ వెంట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డిని congrss పార్టీలోకి రావాలని revanth reddy ఆహ్వానించారు. కాగా బీఆర్ఎస్ హయాంలో పోచారం స్పీకర్గా పనిచేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం నిజామాబాద్ నుండి మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
వరలక్ష్మి, గత కొంతకాలంగా మాజీ స్పీకర్, ప్రస్తుత బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మారుతారు అనే ప్రచారాలు అయితే జోరుగా సాగుతున్నాయి. గత కొన్ని రోజులుగా congrss పార్టీ పోచారం శ్రీనివాస్ రెడ్డితో టచ్ లో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇవాళ ఏకంగా స్వయానా సీఎం revanth reddy గారే అక్కడికి వెళ్లి పోచారంని పార్టీలోకి ఆహ్వానించడం అనేది ఇప్పుడు నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. కొన్ని రోజులుగా వస్తున్నటువంటి ఊహాగానాలకు ఇది నిజమనే ఈ ఘటన నిజమనే తెలుస్తుంది. ఎందుకంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఉమ్మడి జిల్లాకు చాలా సీనియర్ నేతగా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అటు టీడీపీ హయాంలో మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో కూడా వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పనిచేసినటువంటి అనుభవం, అలాగే ఉమ్మడి జిల్లాకు సీనియర్ నేత. ప్రస్తుతం ఈ ఉమ్మడి జిల్లాలో congrss పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా అధిష్టానం అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో, అలాగే మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్ కూడా ఎంపీగా గెలవడం, బాన్సువాడలో congrss పార్టీకి మంచి ఫ్లెచ్చింగ్ రావడంతో ఇటు బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించాలనే ఒక తలంపుతో congrss పార్టీ అధిష్టానం ఉన్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే కామారెడ్డి జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జుక్కల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఇంకా 3 నియోజకవర్గాల్లో కూడా పార్టీని బలోపేతం చేయాలి, రానున్నటువంటి రోజుల్లో పార్టీని మరింత స్ట్రాంగ్ తేవాలి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు పూర్వ వైభవం తేవాలనే ఒక ఉద్దేశంతో సీఎం revanth reddy ఇటు సీనియర్ లీడర్ అయినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించేందుకు ఆ కసరత్తులు కూడా చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఆ నిజామాబాద్ జిల్లాకు పోచారం లాంటి సీనియర్ పార్టీకి ఎంతో అవసరం ఉంటుంది, ఆయన అనుభవాలు పార్టీకి ఎంతో అవసరం ఉంటుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పోచారంని గత కొన్ని రోజులుగా టచ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇవాళ సీఎం అక్కడికి వెళ్లడంతో దీనికి మరింత స్పష్టత అయితే వచ్చినట్టు తెలుస్తుంది. ఇక త్వరలోనే పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇటు మరోవైపు పోచారం శ్రీనివాస్ రెడ్డి తనయుడు మాజీ డిసిసి చైర్మన్ భాస్కర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు ఇంట్రెస్ట్ గా ఉన్నట్టు మనకైతే అతని అనుచరుల ద్వారా అయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే డిసిసి చైర్మన్ గా ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రావడంతో రమేష్ రెడ్డి అవిశ్వాస తీర్మానం పెట్టి రమేష్ రెడ్డి డిసిసి చైర్మన్ గా అవడం, మరోవైపు బాన్సువాడలో ఎమ్మెల్యేగా పోచారం శ్రీనివాసరెడ్డి కొనసాగుతున్నప్పటికీ అక్కడ ఎలాంటి అధికారిక కార్యక్రమాల్లో అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏనుగు రవీందర్ రెడ్డి కావచ్చు, కాసుల బాలరాజ్ కావచ్చు, వీళ్ళ ఆధిపత్యం అయితే అక్కడ ఎక్కువగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో పార్టీ మారడం అంటే ఎమ్మెల్యేగా ఉన్నా కానీ అక్కడ పనులు కావాలి. చాలా రోజుల నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి ఎంతో అభివృద్ధి పనులు చేశారు బాన్సువాడ నియోజకవర్గంలో. తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా అక్కడ పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా కట్టించినటువంటి నేపథ్యం, ఇలా చాలా బాన్సువాడ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశారు. ఇప్పుడు ఒక్కసారిగా ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం పోవడం, ఈ సందర్భంలో కూడా ఆయన బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలవడం, ప్రస్తుతానికైతే ఆ పనులు పెండింగ్ లో కొన్ని తను గతంలో చేసినటువంటి పనులు పెండింగ్ లో ఉండడం, కొన్ని డబ్బులు రాకపో, నిధులు ఇంకా మంజూరు కాకపోతే, ఇలాంటి అన్ని చూస్తా ఉంటే పోచారం శ్రీనివాసరెడ్డి ఎప్పుడు ప్రజల్లో ఉండే మనిషి, ప్రజల్లో తిరిగే మనిషి, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సంబంధించినటువంటి పనులను చేసేటువంటి వ్యక్తిగా పోచారం శ్రీనివాసరెడ్డికి ఆ పాలిటీషియన్ గా ఆయన పేరుంది. ఈ నేపథ్యంలో ఆ పనులు జరగాలంటే ప్రభుత్వంలో ఉండాలి, అధికారంలో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో కూడా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. పూర్తిగా కార్యకర్తలు కూడా పోచారానికి పార్టీ మారే విషయంలో అతనికి సలహాలు కూడా ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ గత నెల రోజులుగా పోచారం పైన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారనేది అయితే ఒక ప్రచారం అయితే జరిగినటువంటి ఈ నేపథ్యంలో ఇప్పుడు స్వయాన పట్టు పొంగులేటి కావచ్చు, ఇటు సీఎం కేసీఆర్ కావచ్చు, సీఎం revanth reddy అక్కడ వెళ్ళి అడగడం అనేది ఒక రాజకీయ చర్చనైతే జరుగుతుంది. దీనికి పోచారం త్వరలో పార్టీకి చేరే అవకాశాలు కూడా ఉన్నట్టయితే స్పష్టంగా తెలుస్తుంది. వరలక్ష్మి.
Right Srikanth, thank you.